ఇక ఎండాకాలం సెలవులు వచ్చినాయా అయిపోయాయి. ఇక ఎండాకాలం సెలవులు వచ్చినాయా అయిపోయాయి. ఇక పోరగాళ్ళు సన్నం యాష్ట తెప్పిత్తలేరు. పోరగాళ్ళు సన్నం యాష్ట తెప్పిత్తలేరు. అరే గింత అధ్వానం ఉంటారా పోరగాండ్లు? పొద్దున లేవాలి, బ్రష్ చేయాలి, చాయ్ తాగాలి, కలాస్ ఆటకు పోవాలి. పొద్దున లేవాలి, బ్రష్ చేయాలి, ఆటకు పోవాలి, కలాస్. లేపంగా లేపంగా లేస్తారు మళ్ళా. లేపంగా లేపంగా లేచి కాలు నాలుగు కొట్టుకుంటా, నా పోరనైతే కాలు నాలుగు కొట్టుకుంటా, ఇప్పుడు లేపినవా మమ్మీ ఇంకా టైమే కాలేదు అంటారు. పోరి తొమ్మిది అవుతుంది ఇంకెప్పుడు లేస్తావే, లేవు లేచి చాయ్ తాగవా లేవు అని బెదిరిస్తే అప్పుడు లేచి చాయ్ తాగాలి. లేపంగా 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 లేచి చాయ్ తాగి బస్ ఆటకు పోవాలి. ఆటకు పోవాలి. ఏమంట ఈ స్కూల్ బంద్ అయిందా కలాస్ బ్యాగ్ ఆడ పడేయాలా, బుక్ పట్టేది లేదు పట్టేది లేదు, ఆటకు పోవాలా. స్కూల్ బంద్ అయిందా బ్యాగ్ ఆడ పడేసిండ్రా, బుక్ పట్టింది లేదు, బుక్కు తీసింది లేదు, పెన్ను పట్టింది లేదు. మరి ఏమన్నా నేర్చుకుంటాము, ఎక్కాలు నేర్చుకుంటాము, చదువు నేర్చుకుంటా అనేది లేదు. బస్ తింటారా టైంకు ఉడక టైంకు తినరు. తినురు బిడ్డ, ఎంత పిలిచినా కానీ తినుర్రే, బుక్కడంత తిని ఆడుకోండ్రి, గిడ నీడ పట్టుకు ఆడుకుర్రే, ఎండలు పాడుగాను సన్నం ఎండలు కొడతలేవే, బుక్కడు తిని ఆడుకోండ్రి బిడ్డ. లేదు నువ్వు చెప్తే నేను వింటానా అని అంటారు. నువ్వు చెప్తే నేను వింటానా అంటారు. ఈ చెవున పెడతారు, ఇటు ఇడుస్తారు. నేనంట చిన్న ఎండలు కొడతలేవే, తక్కువ ఎండలు కొడుతున్నాయి బిడ్డ చెప్పుండ్రి, జర ఇంటికి వచ్చి నడువుర్రే పండుకోండ్రే, జర ఎండలు ఎట్లా కొడుతున్నాయి, సన్నం ఎండలు కొడతలేవే, జర వచ్చి ఇంట్లో పండుకోండ్రే, ఎండలు ఎట్లా కొడుతున్నాయి చెప్పుర్రి. ఇప్పుడు ఏం ఏర్పడదు బిడ్డ, ఒక నాలుగొద్దులు అయినాక ఇక ఎండలు బంద్ అయినాక ఒక వాన పడ్డదా గుడ్ల మీద కోడో లెక్క కుడువాము లెక్క ఎట్లా వంటారో ఇంట్లో జ్వరాలు వచ్చి అట్లా వంటరే, మళ్ళీ దవాఖానల పొంటి తిరుగుడు అవుతుంది, జర మీ పుణ్యం ఉంటుంది, ఇంట్లో వచ్చి వండుర్రే, ఇంట్లోకి రండి నడువుర్రి ఆడుకుందురు రండి అంటే ఇంటా నీ మాట ఇంటా, ఇటు వినాలి ఇటు ఇడిసబెట్టాలి, ఇటు వినాలి ఇటు ఇడిసబెట్టాలి. అరే చెప్పిన మాట గింత గింత చెప్పిన మాట అస్సలు వింటలేరు. ఇక నాకు సన్నం కోపం రాలేదు. ఇక చూసిన చూసిన నా పోరాన్లు ఆడంగా చూసిన చూసిన తో కట్టె పట్టిన పొట్టు పొట్టు చంపుకుంటే తోలుకొచ్చి ఇంట్లో పండబెట్టిన. జర గిట్ల వన్నారో లేదో, జర గిట్ల వన్నదో లేదో కథం ఐస్ క్రీమ్ బండి రానే వచ్చి పీ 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 అనుకుంటా. జర గిట్ల వన్నారో లేదో ఐస్ క్రీమ్ బండి రానే వచ్చే పీ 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 అనుకుంటా ఐస్ క్రీమ్ బండోడు వచ్చే. మళ్ళీ ఐస్ క్రీమ్ బండోడు ఎట్లా చేస్తారు, యాడ పిల్లలు ఉన్నారు ఎక్కువ అని ఆడనే బండి ఆపుతాడు. ఇంకా సౌండ్ ఎక్కువ పీ పీ అని పీకుతాడు. ఇంక ఇక సౌండ్ ఎక్కువ పిల్లలు లేచేటట్టు పన్నోళ్ళు లేచేటట్టు. అవ్వో సన్నము ఒక్కొక్క పోరాన్లకు రోజు ముప్పై నలభై రూపాయలు అవుతున్నాయి.
ఐస్ క్రీమ్ బండోడు గుడక ఏడ పిల్లలు ఉంటే ఆడ పండే పండేటోళ్ళని లేపేదాకా సౌండ్ పీ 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 అని పీకుతూనే ఉంటాడు. పీక చల్లగుండా పన్న పోరగాళ్ళు ఊరుకుంటారా? మమ్మీ పది రూపాయలు ఐస్ క్రీమ్ వచ్చిందని పోవనా, ఐస్ క్రీమ్ కొనుక్కొని రానా. ఇక ఇవ్వకపోతే ఏడ్చుడు ఇక. ఓయవ్వో, ఎండాకాలం ఎప్పుడు వెళ్ళిపోతుందో ఏమో. ఈ మూడొద్దులకే సుక్కలు చూపిస్తుర్రు. ఈ నెలంతా ఎట్లు ఎట్లా బతుకుతానో ఏమో. ఎండాకాలం సెలవులు ఎండాకాలం సెలవులు ఎందుకు ఇచ్చి పడేయండ్రో ఏమో అవ్వో. చిన్న యాష్టకత్తలేదు, దుఃఖం వస్తుంది పోరగాళ్ళతోటి. ఓ గింత అధ్వానం ఉంటారు ఈ పోరగాళ్ళు చల్లగుండా. అవ్వో, ఈ ఐస్ క్రీమ్ బండోడు ఒకడు పిల్లలు ఏడ ఉన్నారనుకో ఆడికి వచ్చి పనాడ పీక పీకుతాడు ఇక పీ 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 అనుకుంటా. అవ్వో, ఈ నాలుగొద్దులకే సుక్కలు చూపిస్తుర్రు. ఈ ఎండాకాలం అయిపోయి హాలిడేస్లు అయిపోయేసరికి నెత్తి కలస్ నెత్తి కలస్ ఇక. ఇక ఈ నెలంతా ఎట్లా ఇచ్చుడేమో ఇక పోరగాళ్ళతోటి. అవ్వో.